దిల్లపూడి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయపవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండ మండలం, గుంటూరు జిల్లా వారి జత 4340 అడుగుల 7 అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ గట్టిగా కనిపించి చప్పట్లతో.
ఈ బహుమతిని బహుకరిస్తున్న వారు మలినేని పెరుమాళ్ గారు, మలినేని లక్ష్మయ్య ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాల అటానమస్ పుల్లడిగుంట వారు బహుకరించారు. వారి తరఫున కమిటీ పెద్దలు బహుకరించడం జరిగింది. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని యలవర్తి వెంకటేశ్వరరావు గారి కుమారుడు నాగరాజు గారు, కాటా చంద్రయ్య గారి కుమారుడు సత్యనారాయణ గారు కోయవారిపాలెం వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి విజేత.
ఆరుపల్ల విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నవారు TSR infra developers Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, పల్నాడు జిల్లా, 4269 అడుగుల దూరం, గుంటూరు 4269 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు.
గుంటూరు జిల్లా.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా కంబైండ్. ఓకేనండి. మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని చెన్నుపాటి శేషయ్య గారు, వెంకటేశ్వర కోల్డ్ స్టోరేజ్ పత్తిపాడు వారు బహుకరిస్తున్నారు.
ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ సుమస్త్ర సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు. 3009 6 అడుగుల 2 అంగుళం దూరం లాగి మూడో బహుమతిని కైవసం క్లాప్స్ కొట్టాలి.
నాలుగవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కల్లూరి శ్రీనివాసరావు గారు, జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి వెంగళాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్న వారు
శ్రీ అమరలింగ శ్రీ అడిగొప్పల లక్ష్మీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోతుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి,
తుళ్ళూరు మండలం
కంబైన్స్ శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ మెమోరియల్ గుదిబండ కృష్ణారెడ్డి గారు.
గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు, కొల్లిపర కంబైన్ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, పెద్దపరిమి రావాలి. నాలుగో బహుమతి విజేత వచ్చారండి, కార్లో వచ్చారు.
కావాలండి. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కల్లూరి శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి, వెంగళాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు, కొల్లిపర కంబైన్ వారు కైవసం చేసుకున్నారు. ఈ బహుమతిని స్వీకరించవలసిందిగా కొండమడుగుల కోటిరెడ్డి గారు, ప్రముఖ రైడర్, ఎనిగండ్ల వారిని ఆహ్వానిస్తున్నాము. వారి తరఫున స్వీకరించాలి. కల్లూరి శ్రీనివాసరావు గారు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, వెంగళాయపాలెం వారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని మిరియాల సత్యనారాయణ బాబు గారు, జనసేన నాయకులు, ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు TSR infra developer, Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. ఓకే. ఆరో బహుమతి, ఆరో స్థానాన్ని ఏడో బహుమతి, ఆరో బహుమతి, ఏడో బహుమతి, రెండు బహుమతులు కూడా ఇద్దరు రెండు జతలు కూడా సమానంగా లాగి ఆ రెండు జతల వారు కైవసం చేసుకున్నారు. ఇద్దరు కూడా ఒకేసారి రావాలి. ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని మల్లం రామకృష్ణ గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని ఆత్మారాం గారు, కేఎంపి ట్రేడింగ్ కంపెనీ, ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. 6, 7 రెండు బహుమతులు కూడా ఒకేసారి ఇద్దరు సరిసమానంగా చేసుకోవాల్సిందిగా. ఈ బహుమతులను కైవసం చేసుకున్న వారు లింగాంజయ చౌదరి గారు, గురజాల వారు, మరియు దండు అప్పారావు గారు, రామచంద్రాపురం, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం. ఆ రెండు జతల వారు కూడా 3600 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి, ఏడో బహుమతిని ఇద్దరు కూడా సరిసమానంగా పంచుకోవడం జరుగుతుంది.
బాలకృష్ణ గారు
రాండి ముందుకి. ఏ అంజయ్య గారు? ఓకే, ఏం కాదు.
క్లాప్స్ కొట్టాలి.
బాలయ్య వాళ్ళ నాన్నగారు మీరు, బాలయ్య వాళ్ళ తరపున మీరు ఏ ఊరు తరపున? ఓకే, ఇద్దరు సరిసమానం చేసుకోండి. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని నల్లూరి సీతారామయ్య గారు, కొండేపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు, ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు రాయ్యా డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు. ఓకేనండి.